ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని భూ సంబంధిత సమస్యలను పరిష్కరించాలంటూ శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఐ ఏరియా కార్యదర్శి జనమాల గురవయ్య ఆధ్వర్యంలో భూ సంబంధిత సమస్యలపై ఇబ్బందులు పడుతున్న బాధితులతో నిరసన ధర్నా నిర్వహించిన సిపిఐ తిరుపతి జిల్లా కార్యదర్శి పి మురళి. అనంతరం శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి భూ సంబంధిత సమస్యలను పరిష్కరించాలంటూ వినతి పత్రం అందజేశారు.
జిందాబాద్ సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి.
కాపాడాలి ప్రభుత్వ భూములను, కాపాడాలి ప్రభుత్వ భూములను, దళితుల భూములను కాపాడాలి ప్రభుత్వ భూములను కాపాడాలి ప్రభుత్వ భూములను
కాపాడాలి, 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 కాపాడాలి.
వర్ధిల్లాలి భారత వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. మా భూములు మాకు, మా భూములు మాకు, మా భూములు మాకు, మా భూములు మాకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సిపిఐ సిపిఐ.
తీసుకున్న భూములకి డబ్బులు, హైవేలకి తీసుకున్న భూములకి డబ్బులు, హైవేలకి తీసుకున్న భూములకి డబ్బులు జరిపించాలి రీసర్వే. హైవేకి తీసుకున్న భూములు జరిపించాలి రీసర్వే, జరిపించాలి రీసర్వే. హైవేకి తీసుకున్న భూములు జరిపించాలి రీసర్వే. మా భూములు మాకు చూపించాలి, మా భూములు మాకు. వా- వాగేడు భూములు వన్ వేలో, భగత్ సింగ్ కాలనీ భూములు వన్ వేలో.
మీకు ఉమ్.
మేము మంచిది కాదనలే సార్. ఇది ఈ కాగితం ఇచ్చారు సార్.
మరి వన్ బి ఏమైనా చిన్న ఫాల్ట్ ఉండి ఆఫీస్లో నేను ఉన్నాను, నేను చెప్తాను.
ఆ వన్ బి ప్రాబ్లం ఉంది అంతే.
నేను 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 చెప్పేది ఏంటంటే ప్రతి దానికి పోయింది అది. మీ వన్ బి ఏమైనా రాలేదంటే ఎవరు రాలేదు చెక్ చేస్తారు మరి.
కూర్చున్నాము. మావి నేషనల్ హైవే కడప టు రేణిగుంట హైవేకి మా ఇండ్లు పోతున్నాయి. మా కన్స్ట్రక్షన్ వాల్యూ కట్టిన దానికన్నా తక్కువగా ఇచ్చున్నారు. తర్వాత ల్యాండ్ కాంపన్సేషన్ వల్ల గవర్నమెంట్ ఎన్క్రోచ్మెంట్ అని ల్యాండ్కి ఇవ్వకుండా ఆ, మాకు అన్యాయం చేస్తా ఉన్నారు. దానికోసం మేము సిపిఐ వాళ్ళని ఆశ్రయించాం. మాకు న్యాయం చేయమని చెప్పి కోరడమైంది సిపిఐ కార్యాలయం.
కలెక్టర్ ధర్నా చేయాలని.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేస్తాం. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేస్తామన్నా. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం. ఇప్పుడు మాకు ఇవ్వనంటే మేము నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకుపోయి ఎక్కడ ఉండాలన్నా, ఎక్కడ ఇల్లు స్థలం కొనుక్కొని మాకు నాలుగు లక్షలకి ఐదు లక్షలకి స్థలాలు ఇల్లులు వస్తాయా మాకు ఎక్కడన్నా? అందువల్లే మేము సిపిఐ వాళ్ళని వాళ్ళ ఆఫీస్ని కలవడం జరిగింది. మీకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడి మీకు చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారన్న.
గ్రామ లెక్కదాకలో సంబంధించినటువంటి కాళహస్తి నియోజకవర్గంలో భగత్ సింగ్ కాలనీ, అమ్మపాలెం సంబంధించినటువంటి ఎస్సీలకు దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పట్టాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఆనాటి నుండి ఈనాటి వరకు సాగు చేసుకుని బ్యాంకుల్లో రుణాలు మా పెట్టుకొని సాగు చేస్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం డ్రోన్ కెమెరా పెట్టి సర్వే చేయడం జరిగింది. డ్రోన్ కెమెరా పెట్టిన తర్వాత అప్పటి నుండి ఈ రోజు వరకు వాళ్ళకు వన్ బిలో పూర్తిగా లెక్క దాఖలు ఎక్కడ కనపడకుండా చేశారు. దాన్ని తక్షణమే వన్ వన్ బి ఎక్కించాలి. అదేవిధంగా భగత్ సింగ్ కాలనీ ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి ఆ భూములకు వెళ్ళే దారిలో సురేష్ రెడ్డి అనే అతను ఫెన్సింగ్ వేశాడు. ఆ ఫెన్సింగ్ ను కూడా తక్షణమే తీసేసి వాళ్ళకి నలభై అడుగుల రోడ్డు ఏర్పాటు చేయాలి. భగత్ సింగ్ ఎస్టీ కాలనీకి తాగునీటి సమస్య పరిష్కారం చేయాలి. వాగేడుకు సంబంధించినటువంటి భూములో ముప్పై ఏళ్ళుగా ముప్పై సంవత్సరాలుగా అక్కడ పనిచే వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. ఈ ముప్పై సంవత్సరాలుగా వాళ్ళకి పట్టాలు కానీ పాస్బుక్లు కానీ ఏమి ఇవ్వడం లేదు. కాబట్టి తక్షణమే వాళ్ళకి పట్టా పాస్బుక్ ధరలు ఇచ్చి వాళ్ళకి హక్కు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రేణిగుంట మండలంలో బీసీ కాలనీకి సంబంధించినటువంటి యాభై అరవై కుటుంబాలు అక్కడ హైవే రోడ్డులో సంబంధించినటువంటి రోడ్డుకి వెళ్ళింది. వాళ్ళకి ఐదు సెంట్లు ఆరు సెంట్లు జాగా ఉంటే ఇల్లు ఎంత అయితే ఉందో అంత మాత్రమే కొలతేసి అవుట్కి మాత్రమే కాంపన్సేషన్ కట్టిస్తా ఉన్నారు. కాబట్టి నాలుగు సెంట్లు ఐదు సెంట్లకు ఖాళీ జాగాలకు కాంపన్సేషన్ కట్టలేదు. తక్షణమే బీసీ కాలనీకి సంబంధించినటువంటి కాలనీ సభ్యులందరూ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు ఆర్డీఓ గారు రీసర్వే చేసి వాళ్ళకి ఎంత భూమి ఉందో ఆ భూమికి సంబంధించిన డబ్బులు కట్టేంత వరకు అక్కడ జాగా వదిలే సమస్య లేదని చెప్పేసి కూడా వీటన్నిటిపైన ఇవాళ ఆర్డీఓ కార్యాలయం దగ్గర నిరసన ఆందోళన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఆర్డీఓ గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకొని ఈ కాళహస్తి నియోజకవర్గంలో ఈ మూడు డిమాండ్ల పరిష్కారం చేయాలి, లేకపోతే ఇది కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి అక్కడ నిరాహార దీక్ష కూడా చేయాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.